ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
Welcome to Manam TV. గత గవర్నమెంట్ బీఆర్ఎస్ ఏ పథకాలు అయితే ప్రజలకు అందించిందో ఆ పథకాలల్లో అవినీతి మనం కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి వచ్చిన కాంచెలు చూస్తూనే ఉన్నాము. అటు గొర్రెల స్కామ్ కానీ, ఇటు బీసీ బంధుల కానీ, ఇటు రైతు బంధులో కొండల గుట్టలకు ఇచ్చిన దాఖలాలు కూడా చేశాము. ఏదైతే దళిత బంధువు కూడా చాలామందికి బీఆర్ఎస్ నాయకులకే ఇచ్చారని కూడా చూసాం. ప్రతి దాంట్లో గత గవర్నమెంట్ అందించిన ఏవైతే పథకాలు ఉన్నాయో చాలా అవినీతి జరిగినాయని కూడా ఇప్పుడైతే కేసీఆర్ సర్కార్ మీద అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే మండిపడతా ఉంది. అదే తరహాలోనైతే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కూడా మనకైతే తెరపైకి వస్తూ ఉంది. మొన్న కూడా వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వస్తూ ఉంది. అదే బియ్యం దొంగలు, బయటపడుతున్న బియ్యం దొంగలు. అసలు ఏంటి బియ్యం దొంగలు ఏంటి? బియ్యం కూడా దొంగతనం చేసిందా గత గవర్నమెంట్ అని అంటే, మరి గత గవర్నమెంట్ చేయలేదు. ఏదైతే ఇస్తూ ఉన్నారో రేషన్ షాపులలో బియ్యం ఏదైతే ఇస్తూ ఉన్నారో వాటికి కొంతమందికి కాంట్రాక్ట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ కాంట్రాక్ట్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే అవి మరి ఇచ్చిన పైకం అంత రైస్ ఇచ్చారా అనేది కూడా మనం చూసుకోవాలి. గత గవర్నమెంట్ వాళ్ళు డీల్ చేసుకొని సివిల్ సప్లై ఏదైతే ఉంటుందో ఆ సివిల్ సప్లై గత గవర్నమెంట్తోని రెండు కుమ్మక్కయ్యి కొన్ని కోట్ల బియ్యాన్ని కూడా ఇంకా గవర్నమెంట్కి రావాల్సి ఉండే, ఆ గవర్నమెంట్కి రావాల్సిన బియ్యం కూడా ఇంకా ఇంతవరకు అయితే ప్రజలకు అందాల్సిన బియ్యం కూడా ఆ ఏవైతే మిల్లులు ఏవైతే ఉంటాయో రైస్ మిల్లు అవి ప్రజలకు అందకుండా వాళ్ళ దగ్గరనే వాళ్ళు వేరే తప్పిదాలు పట్టించేటట్టు అయితే చేశారు. ఒకసారి అయితే మనం అయితే డీప్ అనాలిసిస్ అయితే చేద్దాం. అసలు ఏంది, అసలు ఎన్ని కోట్ల రూపాయలు, మరి దీంట్లో ఎన్ని కోట్ల స్కామ్ జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. బయటపడుతున్న బియ్యం దొంగలు ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో ఒక్కొక్క తిమింగలం బయట. మొన్న బయట ఒక తిమింగలం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఒకటి. మొన్న సూర్యాపేటలోనే సోమ నరసయ్య, తాజాగా కరీంలోనే మారుతి. రూపాయలు 130 కోట్ల మేరకు బియ్యం పక్కదారి, ఆ సొమ్ముతో ఇతర వ్యాపారులు. ఇక ఇదండి ఈ దార్కాలన్నీ చేసేది ఇవి. ఏంది దాదాపుగా 130 కోట్లు. ఆయనేమో ఇక మొత్తం ఉండి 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 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు మహానుభావుడు కేసీఆర్. ఇక దాని తర్వాత కూడా మరి ప్రతి పథకంలో మరి ఎట్లయినాయి అప్ప ఈ మరి 7 లక్షల కోట్లు ఎట్లయినాయి అని అంటే మరి గిట్లనే అయినాయి. ప్రతి ఒక్కడికి సివిల్ సప్లై దాంట్లో కూడా 130 కోట్ల అవినీతి. ఆ బియ్యం ప్రజలకు అందాల్సిన బియ్యం, అరే బియ్యం లేక ఏం లేక ఈరోజు కూలి చేసుకొని ఈరోజు నాలుగు చేసుకొని బతికే వాళ్ళకు కూడా మేమేవో గర్వంగా ఇస్తున్నాము. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ఏదైతే 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చిండో అప్పటి నుండి తర్వాత ఇప్పుడు వీళ్ళు అదే కొనసాగింపు అయితే ఇస్తూ ఉన్నారు. మరి దాంట్లో కూడా ఇంత అవినీతి ఎందుకు? ప్రతి దాంట్లో ఆ గొర్రెల స్కాము, ఆ స్కాము, ఈ స్కామ్. మీరు ఇచ్చిన పథకాలలో 10 సంవత్సరాల తెలంగాణ ఏమైపోయింది? మీరు చేసిన పథకాలలో ప్రతి దాంట్లో అవినీతి ఎందుకు ఇలా? భయం లేకుండా అధికారులు తప్పిదారులు పట్టుకుంటే వీళ్ళు ఎవడు ఎంత మింగుదామా, ఎవడు ఎక్కడ దొరుకుతుందా, ఏం దొరుకుతుందా అని అందరు అధికారులు అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇంత ఆశావాదం? ఏదైతే ప్రజలకు అందాల్సిన ఏదైతే బియ్యం ఉందో ఆ బియ్యం మీద కూడా దొంగతనాలు చేస్తూ ఉన్నారు.
కరీంనగర్ జిల్లాలో ఏ మిల్లులో చూసినా కోట్ల తేడా. గత బీఆర్ఎస్ పాలనలో సహకరించిన సివిల్ సప్లై ఆఫీసర్లు, కొత్త ప్రభుత్వం వచ్చాక అక్రమాలపై కేసులు. ఇక ఇదే పనులు మనకి. ఏంటి ఇదైతే ప్రజలకు అందాల్సిన రైస్ ఏదైతే ఉంటుందో వాళ్ళు పక్కదారులు పంపించుకొని వాళ్ళు వాళ్ళు పంపించుకొని, అంటే వాళ్ళకు ఒక ఏదైతే వీళ్ళకి సప్లై చేసే వాళ్ళకి వీళ్ళకి ఒక ఇస్తారో, ఇచ్చినప్పుడు వాళ్ళు చేయాలా? అది ఎంత బాధ్యత గల పని, ప్రతి ఒక్కరికి అందించాల్సిన పని. సివిల్ సప్లై దాంట్లో కూడా చాలామంది ఆఫీసర్లు ప్రజలకి ఒక బుక్క పెట్టే ఎంత రైతు కష్టపడి ఎంత కష్టపడతాడో మీరు కూడా ఒక అందిస్తూ ఉన్నారు. ఈక్వల్ టు రైతు అని కూడా చెప్పుకోవచ్చు మీరు చేసే పని. అలాంటి దాంట్లో కూడా అవినీతి. రాష్ట్రంలో బియ్యం దొంగలు బయటపడుతున్నారు. Vigilance and enforcement, revenue, police శాఖలు సంయుక్తంగా కొనసాగిస్తున్న రైస్ మిల్లులపై నిర్వహిస్తున్న దాడులు మిల్లుల అక్రమ వెలుగులు చూస్తున్నాయి. రూపాయలు 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్ల మేర విలువ బియ్యాన్ని అమ్ముకొని అవినీతి చొరపడుతున్న. ఇక చూడు, వందల కోట్లకు పైగా బియ్యం బుక్ చేసిన భారీ 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు అయిపోయినాయి. కొన్ని కొన్ని అంటే బయటపడతా ఉన్నాయి. ఇది పెద్ద తిమింగలం కాబట్టి ఇట్లా పేపర్కి ఇచ్చారు. పెద్ద తిమింగలం 130 కోట్లు అంటే పెద్ద తిమింగలం కదా. 5 కోట్లు, 4 కోట్లు, 10 కోట్లు తిన్న మిల్లర్లు కూడా ఉన్నారట. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ మీద కేసులు అవుతున్నాయి, ఇప్పుడు బయటపడుతున్నాయి. మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేది ఉంటే వీళ్ళ బయటపడకపోతుండే. ఇప్పుడు ఇతను ఉన్నాడు కదా, ఎవరు కరీంనగర్లో మారుతానట ఆయన, ఇప్పుడు 130 కోట్లు బుక్కిండు కదా. ఇంకా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేదంటే ఇంకా 130 కోట్లు ఇంకా ఎక్కువ తీసుకునే వ్యక్తి. కాబట్టి ఏమంటున్నా అంటే ఇప్పుడైనా కానీ ఈ గవర్నమెంట్ అయినా కానీ చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. అలాంటి తప్పిదాలు ఇంకా పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఈ ఏదైతే బియ్యం ఏదైతే సివిల్ సప్లై ఏదైతే ఉంటారో అది ఖచ్చితంగా ప్రజలకు అందే బియ్యం కాబట్టి ప్రతి ఒక్కరికైతే అందించేటట్టు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ చూసుకుంటుందని కోరుకుందాం.